డిసెంబర్ 1వ తారీఖున వరల్డ్ ఎయిడ్స్ డే అబ్జర్వ్ చేస్తా ఉన్నాము. సో దీనికి సంబంధించి హెచ్ఐవి మరియు ఎయిడ్స్ రహిత సమాజం ఏర్పాటు చేసుకునే విధంగా పలు కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే యువతని డ్రగ్స్ కానీ అట్లాగే హెచ్ఐవి కానీ దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో మేము చేపడుతున్న చాలా కార్యక్రమాల్లో ఈరోజు మన vijayawada police commissioner Shri Rajasekhar Babu గారి సహకారంతో అట్లాగే ఈరోజు డీసీపీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏపీ శాక్స్ నుంచి vijayawada traffic police department వారికి బ్యారికేడ్స్, అంటే ముఖ్యంగా యువతకు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా డ్రగ్స్కు దూరంగా ఉండండి, తద్వారా హెచ్ఐవి ఎయిడ్స్ ఇన్ఫెక్షన్ దూరంగా ఉండండి అనే ఒక సందేశంతో బ్యారికేడ్స్ తయారు చేసి ఒక 100 వరకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవేంటంటే ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కావచ్చు, కొద్దిగా ఈ యువత ఎక్కువగా ప్రయాణించే మార్గాల్లో ఏర్పాటు చేసుకునే విధంగా ఈ సందేశం కూడా ఎక్కువ మందికి తెలిసే విధంగా ఇవి ఉపయోగపడతాయని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాము. సో అందరికీ ముఖ్యంగా యువతకు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే ఈ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా సో మనకు డ్రగ్స్కు దూరంగా ఉన్నట్టయితే చాలా విషయాల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హెచ్ఐవి కానీ ఎయిడ్స్ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను.
టిఆర్ కమిషనర్ సిపి గారు రాజశేఖర్ బాబు గారు కూడా రోడ్ సేఫ్టీని చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు. అదేవిధంగా ఏపీ శాక్ సంస్థ అయిన డైరెక్టర్ గారైన నీలకంఠారెడ్డి గారు కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ కోసము ఈ మన బ్యారికేడ్స్ ని డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజు 100 బ్యారికేడ్స్ వరకు కూడా డొనేట్ చేశారు. దీనివల్ల ఇటు మాకు ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి కానీ, అలాగే డ్రగ్స్ కానీ, ఎయిడ్స్ నియంత్రణ కోసం కానీ, అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పి ఇవి బాగా హెల్ప్ఫుల్గా అవుతాయని చెప్పి భావిస్తున్నాము. కాబట్టి ట్రాఫిక్ గురించి ఆలోచన చేసి మాకు ఈ విధంగా సహకరించిన సిపి గారికి, అలాగే డైరెక్టర్ ఏపీ శాక్స్ గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.